Gudivada YCP MLA Kodali Nani అనారోగ్యానికి గురైనట్లు ఓ వార్త వైరల్ అవుతుంది. వైసీపీ నాయకులతో మాట్లాడుతుండగా కుప్పకూలిపోయారని, వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేశారని తెగ ప్రచారం చేస్తున్నారు. దీంతో తన ఆరోగ్యంపై వస్తున్న వార్తలకు ఓ వీడియో సోషల్ మీడియాలో రిలీజ్ చేసి kodali nani క్లారిటీ ఇచ్చారు. తన నివాసంలో సోఫాలో కూర్చొని సెల్ ఫోన్ చూస్తూ ఉన్న వీడియోని తన ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోలో ఆరోగ్యంగా శుభ్రంగా సోఫాలో కూర్చొని సేద తీరుతూ కనిపించడం జరిగింది. దీంతో kodali nani ఆరోగ్యంపై వస్తున్న వార్తలు అవాస్తవమని తేలింది. గతంలో కూడా ఈ రకంగానే ప్రచారం చేయగా kodali nani తీవ్రస్థాయిలో మీడియా సమక్షంలో ఖండించారు. కాగా ఇప్పటి వరకు గుడివాడ నియోజకవర్గంలో 4 సార్లు ఎమ్మెల్యేగా kodali nani గెలవటం జరిగింది. ఈసారి కూడా గెలిస్తే మొత్తం 5 సార్లు అవుతుంది. ఈసారి ఎన్నికలను kodali nani చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ప్రచారంలో భారీ ఎత్తున పాల్గొని అన్ని వర్గాల ప్రజలను పలకరించారు. ఆయనకు పోటీగా తెలుగుదేశం పార్టీ నుండి వెనిగండ్ల రాము పోటీ చేయడం జరిగింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఈ ఇద్దరి మధ్య గట్టి పోటీ నెలకొంది. మరి గుడివాడ ప్రజలు ఎవరికి పట్టం కట్టారో చూడాలి.